స్వాములందరూ కూడా అనాలి. ఓం దుర్గాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మై నమః. నేనన్నా నువ్వు అంటున్నావు. దుర్గాయై నమః అనుకో. మహాగౌర్యై నమః. చండికాయై నమః. సర్వజ్ఞాయై నమః. సర్వలోకేశాయై నమః. సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనేశ్వర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిరహంకారాయై నమః. ఓం సర్వగర్వవిమర్దిన్యై నమః. ఓం సర్వలోకప్రియాయై నమః. ఓం వర్ణిరూపాయై నమః. ఓం సతేజసే నమః. ఓం వర్ణరూపిణ్యై నమః. ఓం గుణాశ్రయాయై నమః. ఓం గుణమధ్యాయై నమః. ఓం గుణత్రయవివర్జితాయై నమః. ఓం కర్మజ్ఞానప్రదాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం సర్వసంహారకారిణ్యై నమః. ఓం ధర్మజ్ఞానాయై నమః. ఓం ధర్మనిష్టాయై నమః. ఓం సర్వకర్మజిత్యై నమః. ఓం కామాక్షై నమః. ఓం కామసంహార్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం కాంతాయై నమః. ఓం సుజయాయై నమః. ఓం జయపుష్టాయై నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం జనపూజితాయై నమః. ఓం శాస్త్రై నమః. ఓం శాస్త్రమయ్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భ్రామర్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కళాయై నమః. ఓం కరాళ్యై నమః. ఓం కృష్ణపింగళాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం నారాయణ్యై నమః. ఓం రౌద్రై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగద్యష్టికారిణ్యై నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః.
ఓం కామిన్యై నమః. ఓం కమలాలయాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కాలాతీతాయై నమః. ఓం కాలసంహారకారిణ్యై నమః. ఓం యోగనిష్టాయై నమః. ఓం యోగిగమ్యాయై నమః. ఓం యోగనిలయాయై నమః. ఓం షడాధారాధివర్ధిన్యై నమః. ఓం శుభాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం మాత్రాయై నమః. ఓం నిరాలసాయై నమః. ఓం నిమ్నగాయై నమః. ఓం నీలసంకాశాయై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం పరాయై నమః. ఓం సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయై నమః. సర్వాభీష్టప్రదాయిన్యై నమః. బోల్ భవానీ మాతా కీ. గంట కర్పూరంకే. ఆ గంట కొట్టుడు ఎందుకంటే నా కంఠం మంచిగా లేకపోతే మందిలో వినబడద్దని గంట ఊపుడు. बोल दुर्गा माता की जय। बाला त्रिपुर सुंदरी माता की जय। పట్టుకోండి. కర్పూరం తర్వాత, ఇప్పుడే కాదు, కర్పూరం వేరు. बोल भवानी माता की जय। బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, జాలలోల జాలమేల దారి చూపుమా, జాలలోల జాలమేల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సందేహములు అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, జాలలోల జాలమేల దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కి ఉన్న దానవనుసు నమ్మితి, రాశిగ సిరి సంపదలు ఇచ్చి బ్రోవుమంటిని, రాశిగ సిరి సంపదలు ఇచ్చి బ్రోవుమంటిని, స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలియందు వెలసితిమమ్మా, ధరణిలో శ్రీ రంగదాసుని దయను చూడుమా, రంగనే దాసుని దయను చూడమా. సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. కర్పూరం ముట్టియండి. కర్పూరధూపం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళం భగవాన్ విష్ణు, మంగళం మధుసూదనః, మంగళం పుండరీకాక్షో, మంగళం గరుడధ్వజః. సంసారసారం భుజేంద్రహారం మంగళమహానీరాంజనదీపం సమర్పయామి. అస్తు శ్రేయస్సు వాసనాథ వాస్తోరసే శ్రీ హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. बोल दुर्गा माता की जय। ओम भवानी श्री भवानी जय जय भवानी। ओम भवानी श्री भवानी जय जय भवानी। ఓ మాత శ్రీ మాత జయ జయ మాత। ఓ మాత శ్రీ మాత జయ జయ మాత। ఓం భవానీ శ్రీ భవానీ జయ జయ భవానీ। అందరికి చూపించండి హారతి. హారతి పెద్దోళ్ళు ఎత్తుకెత్తునోళ్ళు తీసుకుంటే అందరికి కనబడుతుంది. స్వాములు చేతులు జోడించుకోండి. స్వాములు మాలను చేతిలో పట్టుకోండి. ఈ మహిళా స్వాముల దగ్గరకు కూడా హారతి పోవాలి, ఒకసారి చూపించాలి, వాళ్ళు కూడా నమస్కారం చేసుకుంటారు. ఇది స్వాముల కొరకు పూజ మాత్రం కాదు, అందరి కొరకు. అందరు కూడా అనండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, ద్రవ్యహీనం, జనార్దన యత్పూజితం మయా దేవి శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 జగదీశ్వరి. ఒక్కసారి 5 ప్రదక్షిణాలు చేయండి. కొట్టుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతర్గతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా పరిపూర్ణం తదస్తు మే. వీలైతే అష్టాంగ నమస్కారం, అది కుదరకపోతే సాష్టాంగ నమస్కారం. సాష్టాంగ అంటే పడుకొని, అష్టాంగాలంటే మోకాళ్ళ మీద. మిగతా స్వాములు అది తప్పు స్వామి, టవలేసుకొని కాదు, అది ఎక్కడో చూసి ఇక్కడ కాపీ కొట్టకండి. మన శరీరం భూమికి ఆంతే గురుత్వాకర్షణ శక్తి అనేది ఉంటుంది కాబట్టి చెడును గ్రహిస్తుంది. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం ఏషాం. ఒక్కసారి నివేదన, పండ్లు కావచ్చు, తెచ్చినటువంటి పదార్థమే కావచ్చు, అవన్నీ కూడా ఎదురుగా పెట్టండి. విజయోర్భూతిర్ధ్రువానే ధర్మధర్మమః స్మృతే సకల కళ్యాణాం భాజనం యత్ బ్రహ్మ భూర్భువస్వరం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందీవరశ్యామోర్దయస్థో జనార్దనః. నానాగోత్రోద్భవస్యాః అస్య శ్రీ యజమాన్యాః. అందరూ కూడా చేతులు జోడించుకున్నారు కదా, ఒక్కసారి మనస్సు లోపల ఈ మూడవ సంవత్సరం, ఇది మూడవ సంవత్సరం కదా, మూడోసారి పెట్టడం కదా, ఈ మూడవ సంవత్సరం ఈరోజు పాడ్యమి తిథి, గురువారం రోజు శరన్నవరాత్రి ఉత్సవాలకు ప్రారంభమైనటువంటి రోజు. అదేవిధంగా 9 నవరాత్రులు పూర్తి చేసుకొని విజయదశమి అయిన తర్వాత విజయదశమి రోజు కూడా రాజశ్యామల, రాజరాజేశ్వరి, అపరాజిత అనేటటువంటి అవతారం పూర్తి చేసుకొని తెల్లవారి ఆదివారం నాడు అమ్మవారు నిమజ్జనానికి బయలుదేరుతూ ఉంటారు. చివరకు ఆదివారం నాడే నిమజ్జనం అవుతుందని అనుకుంటున్నాను. ఆదివారం నాడే అమ్మవారు నిమజ్జనం జరుగుతుంది కాబట్టి ఈ 9 రోజులు 9 9 రూపాల్లో అమ్మవారు ఈరోజు స్వర్ణ కవచాలంకృత అమ్మవారిగా మనకు దర్శనాన్ని ఇస్తూ ఈరోజు జరపబోయేటటువంటి పూజ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి యొక్క పూజ. అమ్మవారి యొక్క రూపం త్రిమూర్తుల యొక్క శక్తి వల్ల వారి వారి శక్తితోని ఉద్భవించినటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి అవతారం. వీరు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క పదాన్ లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అస్య శ్రీ యజమాన్యాః అస్య శ్రీ ఇందల్వాయి గ్రామే బ్రాహ్మణ వైశ్య